వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల సమయం సమీపిస్తున్న వేళ ప్రధాన పార్టీలు ప్రచారాన్ని ముమ్మరం చేశాయి. మూడు ఉమ్మడి జిల్లాల్లో ఆయా పార్టీల నాయకులు సన్నాహక సమావేశాలతో తమదైన శైలిలో ఓట్ల వేట కొనసాగిస్తున్నారు. నిరుద్యోగ, ఉద్యోగ, పట్టభద్రుల సమస్యలపై పోరాడే వ్యక్తులను ఎమ్మెల్సీగా ఎన్నుకోవాలని కోరుతున్నారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా ప్రధాన పార్టీలు తీవ్రంగా శ్రమిస్తున్నాయి. భారీ మెజార్టీ సాధించేందుకు భారాస పావులు కదుపుతోంది. వడ్లకు ఐదు వందల బోనస్ ఇస్తామని ప్రకటించి ఇప్పుడు మాట మార్చి రైతులను మోసం చేసిన కాంగ్రెస్కు పట్టభద్రులే తగిన బుద్ధి చెప్పాలని ఖమ్మంలో భారాస ఎమ్మెల్సీ తాతా మధుసూదన్ విజ్ఞప్తి చేశారు. హామీలు అమలు చేయని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీయాలంటే ప్రతిపక్షం బలంగా ఉండాలని, అందుకే పట్టభద్రులంతా ప్రశ్నించే గొంతుకగా ఎమ్మెల్సీ అభ్యర్థి రాకేష్ రెడ్డిని గెలిపించాలని భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు మాజీ మంత్రి కేటీఆర్ పిలుపునిచ్చారు. నల్గొండ జిల్లాలోని మిర్యాలగూడ సహా హాలియాలో నిర్వహించిన పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొన్న కేటీఆర్ అమలుకు సాధ్యం కాని హామీలతో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని ఆరోపించారు. మాయమాటలు చెప్పేవారిని పెద్దల సభకు పంపవద్దని, విద్యావంతులనే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలిపించాలని కోరారు.
ఆరు గ్యారంటీలు అని చెప్పి అరిచేతిలో వైకుంఠం చూపెట్టి ఒక మాయ చేసి భాస్కర్ రావు గారు లాంటి మంచి నాయకులున్న కాడ కూడా ప్రజల్ని ఒక భ్రమపూరితమైన వాతావరణంలో తీసుకొని పోయి ఇంకేదో వస్తుందేమో, కేసీఆర్ ఆల్రెడీ రైతు బంధు ఇస్తున్నాడు కదా, ఈయన పదిహేను వేలు ఇస్తాడంట కదా, కేసీఆర్ లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తే ఈయన రెండు లక్షలు చేస్తాడంట కదా, కేసీఆర్ గారు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తే ఈయన నలభై ఎనిమిది గంటల కరెంట్ ఇస్తాడంట కదా అని చెప్పి మాయలో పడి రెండు వేల పెన్షన్ కేసీఆర్ ఇస్తానంటే నేను నాలుగు వేలు ఇస్తానని చెప్పి రకరకాల మాటలు చెప్పి అరిచేతిలో వైకుంఠం చూపెట్టి దానికి ఆరు గ్యారంటీలను పేరు పెట్టి వంద రోజుల్లోనే అన్ని అమలు చేస్తానని చెప్పి గద్దెనెక్కింది కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఇక్కడ కూర్చున్న తొంభై తొమ్మిది శాతం మంది రైతు బిడ్డలను నేను అడుగుతా ఉన్నా, డిసెంబర్ తొమ్మిది నాడు రుణమాఫీ చేస్తానని మాట ఇచ్చి మాట తప్పిన కాంగ్రెస్ కు రైతు బిడ్డలైన గ్రాడ్యుయేట్లు బుద్ధి చెప్పాలన్నా వద్దా? ఒక్కసారి మీ చప్పట్లతో చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇలాంటి తప్పుడు కూతలు కూసిన వాళ్ళను, మోసం చేసిన వాళ్ళను బుద్ధి చెప్పాలా వద్దా ఆలోచించండి.
మాజీ ఎమ్మెల్సీ పల్లా రాజేశ్వరరెడ్డి పట్టభద్రులను గౌరవించకుండా అవమానపరిచారని భాజపా ఎమ్మెల్సీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి ఆరోపించారు. భారాస, కాంగ్రెస్ ప్రభుత్వాలు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోకుండా ప్రజలను మోసం చేస్తున్నారన్న ఆయన పట్టభద్రులంతా ఎమ్మెల్సీ ఎన్నికల్లో తనకే ఓటేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
ఈ ఎన్నికలను తెచ్చిందే బీఆర్ఎస్ పార్టీ. బీఆర్ఎస్ పార్టీ గతంలో పట్టభద్రులు తమ విలువైన ఓటు వేసి గెలిపిస్తే దాన్ని బేఖాతరు చేసి ఎమ్మెల్యే పోటీ చేసి పట్టభద్రులను అవమానించిన వ్యక్తి బీఆర్ఎస్ నాయకుడు పట్ట పల్లా రాజేశ్వర. ఎందుకు రాజీనామా చేసినామని అడుగుతున్నా. నీకేమన్నా సమస్య అయిందా? దేనికి రాజీనామా అంటే నీకు పట్టభద్రులు అంటే బేఖాతరు, పట్టభద్రులను అవమానపరిచినావు.
ఎమ్మెల్యే స్థానం కోసం నువ్వు ఎమ్మెల్యే స్థానమే చేయదలుచుకుంటే ఇదెందుకు పోటీ చేసినావు? కాబట్టి ఈ ఎన్నిక తెచ్చినందుకు, అకారణంగా ఈ ఎన్నిక తెచ్చినందుకు, పట్టభద్రులను అవమానపరిచినందుకు పట్టభద్రులందరూ బీఆర్ఎస్ పార్టీని శిక్షించాలి. వాళ్లకు ఏమాత్రం కూడా ఓట్లు లేకుండా వారికి తగిన బుద్ధి చెప్పాలని సందర్భంగా నేను కోరుతున్నాను.
MLC ఉప ఎన్నికలకు ప్రచార గడువు దగ్గర పడడంతో సన్నాహక భేటీలతో పట్టభద్రులను ప్రసన్నం చేసుకునే పనిలో అభ్యర్థులు నిమగ్నమయ్యారు.